Hello guys, welcome back to my channel. Welcome to Divya Sunil vlogs. ఈరోజు vlog వచ్చేసి Oreo biscuits తో cake ఎలా రెడీ చేయాలనేది చూపిస్తాను. ఇది వచ్చేసి మా చిన్నోడికి 6th month cake కోసం అని చెప్పి Oreo biscuits తో అయితే తయారు చేస్తున్నాము. ఇది వచ్చేసి మా చిన్నాడు వచ్చే చేసింది ఇది మొత్తం. సో నేనైతే వాయిస్ ఓవర్ వేస్తున్నాను తను చేసిన దానికి. ఇక్కడ తను వచ్చేసి 10 రూపీస్ biscuits Oreo వి 2 తీసుకుంది. ఈ 2 తీసుకున్న తర్వాత biscuits లో క్రీమ్ ఉంటుంది కదా, ఆ క్రీమ్ అనేది సపరేట్ చేసేయండి. సపరేట్ చేసిన biscuits అన్నీ కూడా మిక్సర్లో వేసేసుకోండి, చిన్న చిన్న పీసెస్గా వేసుకోండి. అప్పుడు ఈజీగా మిక్స్ అవుతుంది అనమాట. దీన్ని మొత్తాన్ని మనం ఇప్పుడు పౌడర్ కింద చేసేసుకోవాలి. సో దానికోసం అని చెప్పి biscuits లో ఉన్న క్రీమ్ అంతా తీసేసి biscuits అన్నీ కూడా ఒక మిక్సర్లో వేసేసుకోండి. మనం చేసుకునేది చిన్న సైజ్ cake కాబట్టి సో మేము 2 biscuits ప్యాకెట్స్ మాత్రమే తీసుకున్నాము. మీరు ఎంత చేసుకోవాలో అది క్వాంటిటీని బట్టి biscuits ప్యాకెట్స్ అనేది తీసుకోండి. మేము చిన్న సైజ్ కాబట్టి 2 బిస్కెట్ ప్యాకెట్స్ అయితే తీసుకున్నాం, 10 రూపీస్వి అవి కూడా. ఇక్కడైతే మిక్సర్ చేసేస్తున్నాం పౌడర్. అండ్ మేమైతే ఒక 2 biscuits అయితే సపరేట్ పెట్టేసుకున్నాం, అంటే విత్ క్రీమ్తో, అంటే టోటల్ 4 biscuits అయితే పక్కన పెట్టుకున్నాం. అవి ఏం చేసామనేది లాస్ట్లో చూపిస్తాను చూడండి. అండ్ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా పౌడర్ చేసేసుకోండి నీట్గా, గడ్డలు లేకుండా మొత్తం నీట్గా మిక్సీ అయితే చేసేసుకోండి. ఇంకా పీసెస్గా ఏమన్నా ఉంటే మళ్ళీ మిక్సీ వేసుకోండి. అండ్ నెక్స్ట్ ఇక్కడైతే ఇంకో బౌల్ తీసుకుని దాంట్లో కొంచెం ఆయిల్ తీసుకొని బౌల్ మొత్తం స్ప్రెడ్ చేసేసాము. నెక్స్ట్ గోధుమ పిండి తీసుకుని లైట్గా బౌల్లో వీడియోలో చూపిస్తున్నట్టుగా మొత్తం స్ప్రెడ్ చేసేసుకోండి. ఎక్స్ట్రా ఉంటే ఆ పౌడర్ని తీసేయండి. ఇది వేయడం వల్ల ఏంటంటే కింద cake అనేది అతుక్కోకుండా ఉంటుంది. సో వీడియోలో చూపిస్తున్నట్టుగా మొత్తం స్ప్రెడ్ చేసేసుకోండి బౌల్ మొత్తం. నెక్స్ట్ మేము ఇక్కడైతే పాన్ పెట్టుకుంటున్నాము. పాన్కి బదులు మీ దగ్గర ఫిష్ బౌల్స్ ఇలాంటివి చాలా ఉంటాయి కదా, మీకు తగ్గట్టు మీ ఇంట్లో ఉన్నట్టు ఏదైనా పాత్ర ఉంటే అది తీసుకోండి. ఇక్కడ మేమైతే పాన్ తీసేసుకుని నెక్స్ట్ స్టీల్ది ఇలా పెట్టేసుకున్నాము. పెట్టుకుని ఫస్ట్ అయితే కుక్కర్ని అయితే నార్మల్గా హీట్ చేసుకుంటున్నాం. దీనికైతే విజిల్ అది పెట్టుకోండి, లిడ్ కూడా టైట్ చేయకండి, నార్మల్గా పెట్టి సిమ్లో పెట్టేసి హీట్ అయితే చేయండి. నెక్స్ట్ ఇక్కడైతే ప్రిపరేషన్ చేసుకుంటున్నాం. ఇందాక పౌడర్ చేసాం కదా Oreo biscuits ని, ఆ పౌడర్ అయితే తీసుకోండి. ఈ పౌడర్ని ఒకసారి హ్యాండ్ బ్లెండర్తో మొత్తం మిక్స్ చేస్తూ ఉండండి. మొత్తం మనం మిక్సీ వేసినా సరే చిన్న చిన్న ముద్దల్లాగా కట్టేస్తుంది. సో అందుకని ఒకసారి హ్యాండ్ బ్లెండర్తో ఒకసారి మొత్తం మిక్స్ చేస్తూ ఉండండి. ఇక్కడ మా chinodu హ్యాండ్ కూడా కనిపిస్తూ ఉంటుంటుంది. మా chinodu కూడా cake రెడీ చేసేస్తున్నాడు, దాన్ని బట్టి టేస్ట్ కూడా చేసేస్తున్నాడు. మా chinodu 6 months ఏజ్లోనే cake ప్రిపేర్ చేయడానికైతే రెడీ అయిపోయాడు. సో ఇప్పుడైతే ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం. దీంట్లో కొంచెం మిల్క్ యాడ్ చేసుకుంటూ ఉండండి. ఇవి కాచిన పాలే అన్నమాట. కాచిన పాలు కొంచెం మిక్స్ చేసుకుంటూ ఉండండి. కన్సిస్టెన్సీ అనేది నేను వీడియోలో చూపిస్తాను ఎంత కన్సిస్టెన్సీ రావాలని. కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మిక్స్ చేస్తూ ఉండండి. హ్యాండ్ బ్లెండర్తోనే ఎక్కువసేపు మిక్స్ చేస్తూ ఉండండి. మీరు ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నప్పుడు ఎలక్ట్రిక్ బ్లెండర్స్లో అయినా సరే ఎక్కువసేపు బ్లెండ్ చేసుకుంటూ ఉండండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కూడా మనం బ్లెండ్ చేసుకుంటూ ఉండాలి. మిల్క్ అనేది ఎక్కువ కలుపుకోకండి, ఎందుకంటే కలిపే కొద్దీ మిల్క్ అనేది ఎక్కువైపోతుంది. బ్లెండే చాలా ఎక్కువసేపు అయితే చేయాలి. మినిమం 10 మినిట్స్ అన్న బ్లెండ్ చేస్తే ఈ కన్సిస్టెన్సీకి వచ్చిందనమాట. మీరు కూడా కన్సిస్టెన్సీ చూసుకుంటూ ఉండండి. చూడండి, ఇంత లూజ్గా అయితే రావాలి కన్సిస్టెన్సీ అనేది. అప్పుడే మనకి cake అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎంత ఎక్కువసేపు బ్లెండ్ చేస్తే అంత మంచిగా వస్తుంది cake అనేది. నెక్స్ట్ ఇక్కడ ఈనో, ఒక ఫుల్ ఈనో ప్యాకెట్ అయితే మిక్స్ చేస్తున్నాం. ప్లఫీనెస్ రావాలి కదా, కొంచెం పొంగినట్టు అవ్వాలి కదా cake అనేది, అందుకని చెప్పి ఈనో కూడా మిక్స్ చేస్తున్నాం. దీన్ని కూడా కొంచెం ఎక్కువ 3 మినిట్స్ అలా బ్లెండ్ చేసుకుంటూ ఉండండి. సో మనకి ఈ కన్సిస్టెన్సీ అంటే ముందు చూసిన కన్సిస్టెన్సీ కన్నా ఇప్పుడు కొంచెం ఎక్కువ అయినట్టు అనిపిస్తుంది కదా క్వాంటిటీ కూడా. సో ఇలా వచ్చేంత వరకు కూడా మిక్స్ చేసుకుంటూ ఉండండి. ఓ 3-4 మినిట్స్ అయితే మిక్స్ చేస్తూనే ఉండాలి. మనం ఏదైతే ప్రిపేర్ చేసుకున్నామో దీన్నంతా ఇందాక ఒక బౌల్లో అయితే ఆయిల్ రాసి గోధుమ పిండి అదంతా చేసి పెట్టాం కదా ముందే రెడీగా, ఆ బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసేసుకోండి. నెక్స్ట్ షిఫ్ట్ చేసుకున్న తర్వాత మనం ఈ మిక్సర్ ఏదైతే ఉందో వేసుకున్నాక మనకి బబుల్స్ లాగా ఫామ్ అవుతుంది అనమాట. ఈ బబుల్స్ అనేది పోవడానికి మనం ఇలా బౌల్ అనేది ట్యాప్ ట్యాప్ చేయండి, అప్పుడు బబుల్స్ అన్నీ పోతాయి. ఇప్పుడు తర్వాత నెక్స్ట్ మనం ఆల్రెడీ ప్రీ హీట్ చేసి పెట్టుకున్నాం కదా పాన్ని, అందులో పెట్టేసాము. దీనికి కూడా విజిల్స్ అవేం పెట్టట్లేదు. సో విజిల్ ఎందుకు పెట్టట్లేదు అంటే మనం వాటర్ అనేది వేయలేదు కదా, సో విజిల్ పెడితే పేలిపోతుంది ఛాన్సెస్ అయితే ఉన్నాయి కాబట్టి విజిల్ కానీ లిడ్ కానీ టైట్ చేయొద్దు. బట్ 30 మినిట్స్ అయితే వెయిట్ చేసి ఆఫ్టర్ 30 మినిట్స్ అయితే చూడండి. నైఫ్ పెట్టి చూస్తే నైఫ్కి ఏమీ అంటుకోకపోతే కుక్ అయిపోయినట్టే. నెక్స్ట్ మేమైతే cake తీసిన తర్వాత ఒక పీస్ చూపిస్తున్నాం చూడండి, ఎంత ప్లఫీగా ఉందో, చాలా బాగుందన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంది. అండ్ ఫస్ట్లో మేమైతే క్రీమ్స్ తీసి సపరేట్గా పెట్టేసాం కదా, ఆ క్రీమ్ అంతా తీసుకోండి. తీసుకుని దాంట్లో కొంచెం మిల్క్ యాడ్ చేసి జ్యూసీ జ్యూసీగా చేసేసి లిక్విడ్ టైప్లో ఈ cake మీద మొత్తం స్ప్రెడ్ చేస్తున్నాం. మేము కేక్ని హాఫ్ చేసాం. మా వాడిది 6th birthday అంటే హాఫ్ birthday కదా, సో అందుకని హాఫ్ కట్ చేసి ఒకదాని మీద ఒకటి 2 పీసెస్ పెట్టేస్తాము. దీని మొత్తాన్ని మొత్తం ఆ క్రీమ్ అనేది మొత్తం స్ప్రెడ్ చేసేస్తున్నాం. టేస్ట్ అయితే అప్పుడు చాలా బాగుంటుంది అనమాట. అండ్ స్టార్టింగ్లో 2 biscuits అయితే సపరేట్ పెట్టామని చెప్పాం కదా, సో అందులో ఒక బిస్కెట్ అయితే ఇలా హాఫ్ బ్రేక్ చేసి హాఫ్ పైన పెట్టి, నెక్స్ట్ మన దగ్గర క్రీమ్స్ కూడా ఉంటాయి కదా, క్రీమ్స్తో ఇలా హ్యాపీ birthday హాఫ్ అని చెప్పి అయితే డెకరేషన్ చేసాము. మిగిలిన బిస్కెట్ను కూడా పౌడర్లా చేసేసి పైన డెకరేషన్ లాగా చేసామన్నమాట చిన్నగా. ఇది మా Oreo బిస్కెట్ cake. మీరు కూడా ట్రై చేయండి, చాలా సింపుల్గా ఉంది కదా, ఈజీగా ఉంటుంది. అండ్ ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ Divya sunil vlogsకి సబ్స్క్రైబ్ చేసుకోండి.